Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో rashmika mandana అంటే rashmika mandana. సో తనైతే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అదే విధంగా vijay devarakonda. సో మరి వీళ్ళిద్దరికి మధ్యలో చాలానే ఉందని చెప్పేసి చాలా రూమర్స్ అయితే ఇప్పటికైతే చాలా స్ప్రెడ్ అయినాయి. అదే విధంగా rashmika mandana గారైతే మరి దేవరకొండ ఫ్యామిలీతో అయితే థియేటర్ pushpa 2 movie చూడడానికి అయితే వెళ్ళింది. మరి ఇంతకీ అసలు ఎందుకు వెళ్ళింది, అదే విధంగా మరి నిజంగానే ఉందా వాళ్ళిద్దరి మధ్యలో ఏమైనా, సో అనేది దీని గురించి పూర్తిగా మాట్లాడేందుకైతే ప్రస్తుతం మనతో పాటు senior journalist and cine critic Yagnamurthy గారు అయితే మనతో పాటు ఉన్నారు. సో నమస్తే అండి. అసలు ఏంటి మరి rashmika mandana వాళ్ళిద్దరితో కలిసి వెళ్ళింది, చాలా రూమర్స్ ఇప్పటికే చాలా స్ప్రెడ్ అయినాయి.
నమస్తే ప్రసాద్.
ఇప్పుడు ఇంకా సోషల్ మీడియాలో దీంతో పాటు ఇంకా చాలా మారిపోయింది, ఇంకా ఇప్పటికీ వైరల్ అయిపోతుంది. సో ఏంటి అసలు నిజంగానే వీళ్ళిద్దరి మధ్యలో ఏమైనా ప్రేమ వివాహం కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయంటారా?
సో వాళ్ళిద్దరూ ఈ మధ్య ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే అది పుష్ప ప్రమోషన్స్కి సంబంధించి అందులో ఒక అటెండ్ అయినప్పుడు అందరూ కూడా అదే విషయం అడిగితే మీ అందరికీ తెలిసే కదా, ఇంకెందుకు అంటే ఎవరిని చేసుకుంటే మీ అందరికీ తెలుసు కదా అని చెప్పేసి కూడా ఆమె అంది, ఎక్కడ చెన్నైలో జరిగినటువంటి ఈవెంట్లో.
<laughs> అవును.
సో దాన్ని బట్టి సో అందరికీ ఎవరు ఏమని తెలుసు, అందరికీ విజయ్ దేవరకొండతోటి ఈమె డేటింగ్లో ఉంది అనే విషయం తెలుసు.
అవును.
సో ఆ విషయమే ఆమె చెప్పకుండానే మీ అందరికీ తెలిసిందే కదా అంది. సో దాన్ని బట్టి అందరికి కూడా నవ్వేశారు ఇక. సో ఏముంది వాళ్ళిద్దరి మధ్య అంటే ఇక్కడ మనకు కనిపిస్తుంది ఫోటోలో. సో vijay devarakonda అమ్మగారు కనిపిస్తున్నారు, తమ్ముడు ఆనంద్ దేవరకొండ కనిపిస్తున్నాడు. వీళ్ళతో కలిసి ఆమె ఒక థియేటర్ నుంచి బయటికి వస్తున్నటువంటి ఈ పిక్చర్ అయితే మనకి ఇవాళ సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. అంటే pushpa 2 సినిమాని ఆమె తన కుటుంబం అంటే ఎవరి కుటుంబం, దేవరకొండ తన కుటుంబం, ఆమె హైదరాబాద్లో ఆమె కుటుంబం అంటే విజయ్ దేవర కుటుంబం అనుకోవాలి. సో వాళ్ళిద్దరూ కూడా అత్యంత సన్నిహితంగా ఉంటున్నారు. సో ఆమె హైదరాబాద్లో ఉంది అంటే ఖచ్చితంగా vijay devarakonda వాళ్ళ ఇంట్లో ఉంది అనే అందరూ కూడా అనుకునేటువంటి పరిస్థితి ఉంది. సో అందుగురించే ఎప్పుడైనా సరే అంటే ఆనంద్ దేవరకొండ సినిమాలు ఏవి రిలీజ్ అయినా అందులో ఖచ్చితంగా ఒక ఈవెంట్, అది ప్రీ రిలీజ్ ఈవెంట్ కావచ్చు, ఇంకొక ఈవెంట్ కావచ్చు, ఆ ఈవెంట్ ఖచ్చితంగా రష్మిక హాజరవుతూ ఉండటం మనం గత కొంతకాలంగా 2-3 ఇంకా ఎక్కువ సినిమాల నుంచి కూడా మనం గమనిస్తూ ఉన్నాం.
అవును.
సో అంతగా ఆ కుటుంబంతో ఆమె సన్నిహితంగా ఉంటుంది. మేబీ అంటే వాళ్ళకు కొన్ని టార్గెట్లు ఉన్నాయి కెరీర్ పరంగా. సో ఆ టార్గెట్లు రీచ్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నారేమో తెలీదు. ఇప్పటికైతే వాళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటారు అనేదే మొత్తం ఇండస్ట్రీ వర్గాలకు కానివ్వండి, మిగతా వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ, ఈవెన్ జనసామాన్యంలో కూడా అదే అభిప్రాయం వ్యక్తమవుతుంది. సో వాళ్ళిద్దరూ మేము పెళ్లి చేసుకోమనే మాట అయితే చెప్పట్లేదు. సో అయితే ఇప్పుడే ఎవరికి వాళ్ళు నేను డేటింగ్లో ఉన్నాను అని చెప్పేసి తను ఆల్రెడీ అతను చెప్పాడు.
అవును.
ఆమె కూడా ఆల్రెడీ ఇలాంటి అభిప్రాయాన్ని ఆమె వ్యక్తం, మీ అందరికీ తెలుసు కదా నేను ఎవరితో డేటింగ్లో ఉన్నాను అంటే ఆమె చెబుతుంది.
మరి ఎందుకు చెప్పి చెప్పనట్టు సస్పెన్స్ అంటారా? ఇది పెద్ద సస్పెన్స్ అంటారా? లైక్
అలాంటి చెప్పాల్సిన పని ఏముంది, అది మా వ్యక్తిగత విషయం అని చెప్పేసి భావిస్తూ ఉంటారు అనేక మంది, అలాగే ఉంటారు.
ఓకే.
కాకపోతే మనమే అర్థం చేసుకుంటూ ఉంటాం, అంటే వాళ్ళు అంత సన్నిహితంగా, మరి వేరే ఫ్యామిలీతో ఆమె ఎందుకు అంత సన్నిహితంగా ఉండదు? ఆమె ఎంతో మందితోటి, ఎంతోమంది హీరోలతోటి వర్క్ చేస్తూ ఉంది. బాలీవుడ్లో చేస్తుంది, ఇక్కడ చేస్తుంది, తమిళంలో చేస్తుంది, కన్నడంలో చేస్తుంది. బట్ కానీ విజయ్ దేవరకొండతోటే ఆమెకి ఎందుకు లింకులు పెట్టి అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు అంటే, సో అదే కారణం. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా అంటే ఆమె ఏదైనా సరే తన సోషల్ మీడియాలో ఆమె షేర్ చేసుకున్నప్పుడు, అలాగే సింగిల్గా ఉన్నప్పటికీ కూడా, కానీ బ్యాక్గ్రౌండ్ అలాగే విజయ్ దేవరకొండ తను షేర్ చేసిన ఫోటోల్లో బ్యాక్గ్రౌండ్ ఒకే విధంగా ఉండటంతో, సో ఈ టైంలో దీపావళి కూడా ఆమె ఇక్కడ హైదరాబాద్లో సెలబ్రేట్ చేసుకున్న కుటుంబంతో అనేది బయటకు రావటం, దసరా టైంలో అంటే ఫెస్టివల్స్ అనేవి కూడా ఎక్కువగా ఆమె ఇక్కడ హైదరాబాద్లో ఉందంటే వాళ్ళతో కలిసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉండటం.
అవును
సో ఈవెన్ అంటే వాళ్ళ కుటుంబంలో మనిషిగానే ఆమె మెలుగుతూ ఉందని చెప్పేసి మనకి కనిపిస్తూ ఉంటుంది అబ్జర్వ్ చేస్తే.
అవును.
ఖచ్చితంగా వాళ్ళు కూడా రష్మికని యాక్సెప్ట్ చేసినట్టుగానే మనకు అర్థమవుతూ ఉంటుంది వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అవి చూస్తూ ఉంటే. సో ఆ కెమిస్ట్రీ కానివ్వండి, ఆ ఫ్యామిలీతోటి రష్మికకి ఉన్నటువంటి ఆ ర్యాప్ అదంతా చూసినప్పుడు కూడా కేవలం విజయ్ దేవరకొండతో మాత్రమే కాదు, విజయ్ దేవరకొండ కుటుంబం మొత్తంతో కూడా రష్మికకి సన్నిహితంగా మెలుగుతూ ఉంది, అనుబంధాన్ని నెరుపుతూ ఉంది అనేది మనకి అర్థమవుతూ ఉంది. సో ఇది అందుగురించే ఈరోజు సో ఈ ఫోటో ఇంత వైరల్ అవుతూ ఉంది. ఇది దీన్ని బట్టి కూడా చాలామంది ఇది 100% ఖాయం, సో దేవరకొండని, విజయ్ దేవరకొండని ఈమె పెళ్లి చేసుకోవడం ఖాయము, అందుకు ఈ ఫోటోనే ఉదాహరణ, ఫ్యామిలీతో కలిసి వెళ్ళింది అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో దాన్ని వైరల్ చేస్తున్నారు. కాకపోతే ఈ ఫోటోలో విజయ్ దేవరకొండ లేడు. విజయ్ దేవరకొండ ఉన్నట్లయితే అది ఇంకా ఇంకా పెద్ద స్థాయిలో వైరల్ అవుతూ ఉండేది, ఇంకా రకరకాల కథనాలు ఇంకా వచ్చి ఉండేవి.
ఇంకా చాలా
సో ఏదేమైనప్పటికీ కూడా ఇద్దరు కలిసి చేసిన రెండు సినిమాలు గీత గోవిందం కానివ్వండి, ఆ తర్వాత డియర్ కామ్రేడ్. సో ఈ రెండు సినిమాల్లో వాళ్ళ యొక్క మధ్య కెమిస్ట్రీ ఎలా వర్కౌట్ అయిందో తెలుసు. సో మొదటి సినిమాలో కలిసి వాళ్ళు పనిచేసినటువంటి మొదటి సినిమా గీత గోవిందంలో జరిగినటువంటి పరిచయం అది ప్రేమగా మారింది. డియర్ కామ్రేడ్ దగ్గరికి వచ్చేటప్పటికి అది మరింత బలపడింది, ప్రేమగా మారింది. సో అప్పటి నుంచి కూడా డియర్ కామ్రేడ్ టైం నుంచి కూడా వాళ్ళిద్దరూ కూడా డేటింగ్లో ఉన్నారు. కాకపోతే 2-3 ఏళ్ళు టైం తీసుకునే అవకాశం ఉంది ఇంకా. సో ఆ తర్వాత బహుశా అది 2026లో వాళ్ళిద్దరూ కూడా పెళ్లి చేసుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ సంవత్సరం మొదటి నుంచి కూడా వినిపిస్తూ ఉంది. మరి 2026 అవుతుందా లేకపోతే 2025లోనే ఆ శుభవార్తని మనతోటి షేర్ చేసుకుంటారా, ఇవన్నీ కూడా మనం చూడాలి.
అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే ఇప్పుడు మనం లాస్ట్ టైం చూసుకున్నట్లయితే సో ఇలా ఒక హీరో హీరోయిన్ కలిస్తే బాగుంటది అని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. అదే విధంగా మరి వీళ్ళిద్దరి పేరు కలిస్తే బాగుంటుందని బయట టాక్ ఎలా ఉంది? సో బాగుంటుందా అసలు, మరి ఎలా ఉండబోతుంది?
వాటి గురించి వాళ్ళ వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళి బాగుంటుందా లేదా అనేది మనం చెప్పలేము. అది సో ఆ పేరు ఎలా ఉంటుంది అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అనుబంధం, అండర్స్టాండింగ్ లెవెల్స్ మీద వాళ్ళిద్దరూ తర్వాత ఒకవేళ పెళ్లి చేసుకుంటే ఎంతకాలం వాళ్ళు కలిసి ఉండటానికి అవకాశం ఉంటుందంటే వాళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి అనుబంధం స్థాయిని బట్టి, అండర్స్టాండింగ్ లెవెల్స్ స్థాయిని బట్టి ఉంటుంది. ఏ అనుబంధంలో సరే పట్టు విడుపులు అనేవి ఉంటే సర్దుబాట్లు అనేవి ఒకరికి కష్టం, ఒక్కోసారి ఒకరికి ఇష్టం లేని పని ఇంకొకరు చేయొచ్చు. కానీ అది కష్టమైనా సరే కొంచెం భరించుకుంటే అప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే సాధారణంగా ఎక్కువ మంది ఇగోలకు పోయే వాళ్ళ అనుబంధాన్ని పలచన చేసుకుంటూ ఉంటారు. మధ్య ఉన్నటువంటి ఆ రిలేషన్షిప్ వీక్ అయిపోతూ ఉంటుంది ఇగోలకు పోయినప్పుడు. సో సాధారణంగా ఏంటంటే ఒకే వృత్తిలో ఉన్నప్పుడు ఒకరు ఎక్కువ పాపులారిటీ ఉండొచ్చు, ఒకరు తక్కువ పాపులారిటీ ఉండొచ్చు. సో అందువల్ల కొంతమంది ఏమవుతుందంటే ఎక్కువ పాపులారిటీ, ఇప్పుడు సపోజ్ రష్మిక మందన్ననే తీసుకుందాం, ఆమెకి ఈరోజు నేషనల్ క్రష్ అని అంటున్నారు. ఈరోజు చూసుకుంటే 270 కోట్ల రూపాయలు మొదటి రోజే పైన వసూలు చేసిన సినిమాలో హీరోయిన్ ఆమె. సో కాబట్టి నెంబర్ 1 స్టార్ ఆమె అనేది కూడా అలా అనుకుంటూ ఉంటారు.
అవును.
సో ఈరోజు ఆమెకు ఉన్నటువంటి పాపులారిటీ అది అవతల వాళ్ళకి ఎవరైనా అవతల సపోజ్ విజయ్ డౌన్ఫాల్లో ఉన్నప్పుడు కొంచెం మళ్ళీ దాన్ని అగ్గి రాజేసే వాళ్ళు ఉంటారు. అలా ఇద్దరి మధ్య గనక అక్కడ ఎక్కువ తక్కువలా తేడాలు వచ్చినప్పుడు, లేకపోతే vijay devarakonda టాప్ పొజిషన్లో ఉండి రష్మిక మందనకి కాస్త డౌన్ అయినప్పుడు ఇది కూడా రావచ్చు. కాకపోతే ఏంటంటే పెళ్ళైన తర్వాత ఎలా ఉండాలి ఏంటి అనేది ముందుగా మాట్లాడుకుంటే, కొంతమంది ఏమవుతారు పెళ్ళైపోయిన తర్వాత ఆడవాళ్ళకి సంబంధించి వాళ్ళు సినిమాలు యాక్ట్ చేయకూడదు, అంతటితోటికి సినిమా కెరీర్ ఫుల్ స్టాప్ పెట్టాలి అన్నట్టు కొంతమంది అలా మాట్లాడతారు. అది అవతల వాళ్ళకి ఫస్ట్ ఓకే, పెళ్ళైపోయిన తర్వాత నేను ఇంక మళ్ళీ సినిమాలు మానేస్తానని ఓకే అన్న తర్వాత మరి ఏదో ఒక టైంలో ఖాళీగా కూర్చుంటే ఉంటే రకరకాల ఆలోచనలు వస్తాయి. సో ఇబ్బందిగా ఉంటుంది. సో నేను కూడా నటించాలి అన్న కోరిక మళ్ళీ ఆమెకు రావచ్చు. సో ఇది అండర్స్టాండింగ్ చేసుకోవాలి. సో ఎవరి కెరీర్ని వాళ్ళు గౌరవించుకుంటే, ఎవరి వ్యక్తిగత వాళ్ళ అభిరుచులు కనుక ఇష్టాయిష్టాలు కనుక గౌరవించుకుంటూ ఒకరికొకరు వెళ్తూ ఉంటే సో లాంగ్ లాస్టింగ్ అంటాం కదా, అలాగా వాళ్ళ అనుబంధం అనేది నిలబడుతుంది. సో మనం ఇదంతా మాట్లాడుకుంటాం, ఇంకా ఏం కాకముందే మనం ఇదంతా కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం. సో ఏదేమైనప్పటికీ కూడా అంటే దేవరకొండ కుటుంబంతో rashmika mandanna అనుబంధం అనేది సో ప్రస్తుతానికైతే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు అనే దాని దగ్గరే ఉంది.
ఇలా ఉంది.
సో మరి ఏమవుతుందో చూద్దాం.
Thank you. So చూసారు కదా, మరి మీరు కూడా ఏమనుకుంటున్నారు, వీళ్ళిద్దరి మధ్య నిజంగానే లవ్ అనేది ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. అదేవిధంగా చూస్తూనే ఉండండి.